Hi friends, welcome back to our channel. ఈరోజు నేను Kfc స్టైల్లో Chicken fryని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఎక్కువ ప్రాసెస్ అనేది ఏమీ లేకుండా చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి ఒక స్పూన్ కారం, అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడినట్టు సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టే వరకు బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందుట్లోకి ఒక స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫోర్ నుంచి ఫైవ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీ దగ్గర టైం లేదనుకుంటే కనుక మినిమం వన్ అవర్ పాటు అయినా మ్యాగ్నేట్ చేసుకోండి. ఇలా చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే చికెన్ అనేది చక్కగా మ్యాగ్నేట్ అయిపోయి ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా అయితే అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా Chicken fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక ప్లేట్ని అయితే తీసుకోవాలి. అందుట్లోకి ఒక కప్పు మైదా పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అందుట్లోకి ఒక స్పూన్ కారం, అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడినట్టు సాల్ట్ని యాడ్ చేసుకొని వీటిని అన్నిటినీ కూడా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని చికెన్కి అయితే బాగా పట్టించాలన్నమాట. ఈ విధంగా ముక్కలకి నేను చూపిస్తున్నట్లుగా ఆ పిండి అంతా కూడా ప్రెస్ చేసుకుంటూ బాగా అయితే పట్టించాలి. ఇలా పట్టించిన ముక్కలన్నీ కూడా ఇంకొక ప్లేట్లోకి వేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్యూబ్స్ లేకపోతే కనుక ఫుల్ కూలింగ్ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మనం పిండిలో మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఆ వాటర్లో కొంచెం డిప్ చేసుకొని మిగిలి ఉన్న పిండిలో అయితే యాడ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మిక్స్ చేసినప్పుడు బాగా ప్రెస్ చేసుకుంటూ అయితే మిక్స్ చేయాలి. ఇలా సెకండ్ టైం చేసేటప్పుడు పై పైన మాత్రమే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ పిండి అనేది ఆ ముక్కలకి అతుక్కుండేలాగా. ఈ విధంగా అతుక్కున్నాక ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనకి Kfc స్టైల్లో Chicken fry చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం డిప్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు అనేవి వేసేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకా వేసేసుకున్నాక ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే సాస్తో సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Kfc స్టైల్లో Chicken fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. మరి మీకు కూడా నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.